ఒక ఊరిలో రామయ్య, సీత అనే రాళ్లు కొట్టుకుని బతికే పేద దంపతులు ఉండేవారు. రోజూ పొద్దున్నే సద్ది కట్టుకుని పలుగు పార బొచ్చ పట్టుకుని ఊరికి దూరంగా ఉన్న గుట్ట వద్దకు వెళ్లేవారు. ఇద్దరూ కలిసి సాయంత్రం వరకు గుట్టను కొట్టి వాటిని నాలుగు పలకలుగా సుత్తితో కొట్టి ఆ రాయిని కొత్తగా ఇల్లు గోడలకు నిర్మించేవారికి అమ్మి వచ్చిన దాంట్లో అరువు డబ్బులు పోను కొద్దో గొప్ప మిగిలితే వాటితో బతుకు వెళ్లదీసేవారు.
సీత, ఏం బతుకులే మనయి. పొద్దున సర్ది కట్టుకొని పలుగు పారా బొచ్చ పట్టుకొని పోవటమేంటి? ఆ గుట్టని కొట్టటం, ఆ రాళ్లను మోసుకుంటూ ఇంటికి తీసుకురావడం, ఈ చాలి చాలని డబ్బులతో గంజో గటకో తాగి నిద్రపోవటం ఏంటే ఈ బతుకంతా? ప్రపంచంలో అందరూ లక్షాధికారులు అవుతుంటే మనమేమో రేపటి బువ్వ కోసం ఎదురు చూస్తున్నాం. ఇదంతా మన కర్మ అనుకోవాలో మన జాతకం అనుకోవాలో తెలియటం లేదే. అసలు దేవుడికి మన మీద బాగా కోపం ఉన్నట్టుంది. లోకంలో అందరిని పుట్టించి వాళ్ళందరికీ లక్ష లక్షలు డబ్బిచ్చి మనకేమో ఈ పలుగు పారా ఇచ్చాడు. రాత్రి ఇంట్లో నేల మీద పడుకుంటే గుడిసుకున్న సందులో నుంచి చందమామ కనపడ్డాడే. చందమామను చూసి ఆనందించాలో, కనీసం గుడిసె కప్పుకోవటానికి డబ్బుల్లేని మన బతుకులను చూసి బాధపడాలో తెలియటం లేదు సీత.
ఓసి పిచ్చి మామ, దేవుడు మనకెప్పుడు అండగానే ఉంటాడు. కాబట్టే మనకు రెక్కలిచ్చి రెక్కల నిండా బలమిచ్చి కష్టపడి పనిచేయమని ఈ పలుగు పార ఇచ్చాడు. ఈ మాత్రం కూడా లేని వాళ్ళు చాలా మంది ఈ ప్రపంచంలో ఉన్నారు. అందుకని ఉన్న దాంతో తృప్తిపడి కష్టపడి పనిచేద్దాం. మనకు మంచి రోజులు వస్తాయి. అప్పటిదాకా ఈ కష్టాలన్నీ మన ఇష్టాలుగా చేసుకుని ఆనందంగా ఉందాం మామా. ఇంకో మాట చెప్పనా? అలనాడు సీతమ్మవారు అడవిలో పడ్డ కష్టాల ముందు మన కష్టాలు పూచికపుల్లతో సమానం తెలుసా? ఎల్లప్పుడూ ఈ విషయం గుర్తుపెట్టుకుంటే మనం మనశాంతితో ఉండొచ్చు.
సర్లే సీత, మనం ఇలా మాట్లాడుకుంటుంటే పొద్దు చూడు అప్పుడే ఎంత ఎత్తుకొచ్చిందో. నేను గుట్ట తవ్వుతుంటా, నువ్వు ఆ సుత్తి పార తట్టా పట్టుకురా. నిన్న బోషే గారింటి గోడ పడిపోయిందంట వానకి, కట్టడానికి మోటురాయి కావాలన్నాడు. ఇవాళ సాయంత్రం ఈ రాయిని నేరుగా వాళ్ళింటిగా చేరుద్దాం.
అలా రామయ్య గుట్టను పలుగుతో తవ్వుతున్నాడు. సీత మట్టిని పారతో పక్కకి నెడుతుంది. రాయి బయటకు కనిపించగానే సుత్తితో రాయిని బద్దలు కొడుతున్నాడు. కొంతసేపటికి పలిగిన రాళ్లని సీత తట్టలోకి ఎత్తుకుని ఒక పక్కన పోస్తుంది. అయితే ఉన్నట్టుండి రామయ్య పలుగుకి ఏదో టంగు టంగుమంటూ తగులుతూ శబ్దం వచ్చింది.
సీత, ఒకసారి ఎట్రా.
రోజు బండ శబ్దం వచ్చేది, ఇయ్యాలేందే ఏదో వింత శబ్దం వస్తుంది. ఒకవేళ నా చెవులకే ఎలా అనిపిస్తుందా, లేక నిజంగానేనా? ఏంటే వింత శబ్దం? ఒక్కోసారి రాళ్ళలో నీరుండి కూడా అలా శబ్దం వస్తుంది. కానీ ఆ శబ్దం నాకు తెలిసే, కానీ ఈ శబ్దం కొత్తగా ఉంది. ఏమై ఉంటుందంటావు? ఒకసారిరా.
నాకు కూడా అట్లాగే నీలాగే వినపడుతుంది మామా. ఇదేదో ఇత్తడి శబ్దంలా ఉంది. ఏమై ఉంటుందబ్బా? ఒకవేళ ఇక్కడేమన్నా లంక బిందెలు ఉన్నాయంటావా మామా? అయినా ఈ రాళ్లలో రప్పల్లో లంక బిందెలు ఉండవులే మామా.
అవునులే, నా పిచ్చి గాని ఇక్కడ లంకెల బిందెలు ఎందుకుంటాయే? ఉండవు. ఇదంతా రాళ్ళు రప్పలతో ఉన్న ప్రదేశం. సీత, రాళ్ళు సరిపోయినాయా? ఇంకెన్ని రాళ్ళు పడతాయి? వామ్మో సీత, ఇటు రావే, ఇక్కడ చూడు, ఇదేదో బిందె బయట పడది. తొందరగా. ఏంటబ్బా ఇది? లోపల బంగారం ఉందా, లేకపోతే ఏమైనా పుర్రెలు బయటపడతాయా?
రామయ్య అలా సందేహపడుతూ ఇంకో పక్క భయపడుతూ సగం మట్టితో కప్పబడిన బిందెను బయటకు తీశాడు. ఇంకేముంది, బిందె నిండా బంగారు కాసులతో దగదగా మెరిసిపోతున్నాయి. రామయ్య మతి చలించినట్లయింది. ఆ బంగారంతో ఎన్ని పనులకైనా చేయవచ్చు, ఎంత గొప్పవాడైనా కావచ్చు. కాని అపాయం కూడా ఉన్నది. దొంగలకు తెలిస్తే దోచుకుపోతారు, అడ్డం వస్తే నిలువునా చంపేస్తారు. వామ్మో మామ, ఎంత బంగారమో! ఈ దెబ్బతో మన జాతకం మారిపోద్ది. ఒక పెద్ద బంగ్లా కొనుక్కుని, నేను బంగారు నగలు కొనుక్కుని ఇద్దరం కారులో పోదాం మామా. వద్దులే, ఇది మనం కష్టపడ్డ సొమ్ము కాదు. దీనిని మన ఊరి న్యాయాధికారికి అప్పచెబుదాం.
అవునే సీత, నువ్వు చెప్పింది కూడా నిజమే. ఆయాచితంగా వచ్చింది ఎప్పుడూ నిలవదు. అది ఎవరి కష్టార్జితమో లేక అక్రమార్జనో. చూశావా సీత, మనుషులు కొందరు జీవితాంతం రెక్కల ముక్కలు చేసుకొని కష్టపడి తాము సంపాదించింది కూడా తినలేక కడుపు మార్చుకొని సంపాదిస్తారు. ఇంకొంతమంది పక్క వాళ్ళను మోసం చేసి, సమాజాన్ని మోసం చేసి, అడ్డదారులు తొక్కి కనీసం కష్టాల్లో ఉన్నవారికి కూడా సహాయం చేయకుండా ధనార్జనే ధ్యేయంగా బీరువాల నిండా బ్యాంకుల నిండా ధనం పోగేసి చివరికి ఏ మాయదారి రోగమో రోస్టో వచ్చి వాళ్ళ కాడిగిపోతారు. ఇక వారు సంపాదించింది ఇదిగో ఇలా రాళ్ల పాలై దిక్కు ముక్కు లేకుండా పోతుంది. ఈ సొమ్ము మనకొద్దు సీత, దీన్ని తీసుకుపోయి న్యాయాధికారికి అప్పచెప్దాం, పేదవారికి పంచిపెట్టమని చెప్దాం. అందరితో పాటు మనకు కూడా కొద్ది గొప్ప సహాయం లభిస్తుంది. కానీ సీత, పైకి శ్రీరామచంద్రుడిలా కనిపిస్తూ పక్కవారినే దోచుకుంటూ తమ స్వార్థమే ధ్యేయంగా తమ కుటుంబ క్షేమమే లక్ష్యంగా గడ్డి కరుస్తున్న మనుషులున్న సమాజంలో న్యాయాధికారి కూడా అందరిలాంటి మనిషే కదా. అలాంటప్పుడు సొమ్మును ప్రజలకు పంచిపెడతాడంటవా? ఆయన స్వార్థానికి ఉపయోగించుకుంటాడంటవా? నాకు అనుమానంగా ఉంది సీత.
అవునా మామా, నువ్వు చెప్పినట్టు ఆయన కూడా స్వార్థపరుడైతే అది ప్రజలకు దక్కకుండా పోతుంది. ప్రజలకు చెందాల్సిన సొమ్ము మన స్వార్థానికి వాడుకోకూడదు. పైన దేవుడున్నాడు, అన్నీ చూస్తున్నాడు. మన దగ్గరుంటే మన చపల చిత్తంతోటి స్వార్థం పెరుగుతుంది. అందుకే నా మాట విని దీనిని మన ఊరి న్యాయాధికారికి అప్పచెబుదాం.
సరే అయితే నువ్వు ఇక్కడే ఉండు సీత, బిందెను జాగ్రత్తగా చూస్తుండు. ఎవరికీ అనుమానం రాకుండా రాళ్లను మోస్తున్నట్టు వాటి మీద జాగ్రత్తగా ఉండు. నేను వెళ్ళి న్యాయాధికారికి ఈ విషయం చెప్పి ఇక్కడికి తీసుకువస్తాను. ఎందుకంటే మనం ఆయన దగ్గరికి తీసుకువెళ్లే మార్గంలో ఎవరైనా దొంగలు అడ్డుకొని బిందెను లాక్కొని పోవచ్చు. అదే ఆయన ఇక్కడికి వస్తే క్షేమంగా ఊరికి చేరుతుంది.
అలా రామయ్య భార్య సీతకు ఎన్నో జాగ్రత్తలు చెప్పి తమకు దొరికిన బంగారు బిందెను న్యాయాధికారికి అప్పచెప్పి తమలాంటి పేదవారికి పంచమని చెప్పడం కోసం ఊళ్ళోకి గబగబా నడుస్తూ ఊరిలోకి వెళ్లి న్యాయాధికారి ఇంటికి వెళ్ళాడు రామయ్య. అక్కడికి వెళ్లేసరికి చేతిలో డబ్బు కట్టలు పట్టుకుని భార్యతో ఏదో మాట్లాడుతున్నాడు.
వసుంధర, ఇది ప్రజల డబ్బు. దీన్ని జాగ్రత్తగా మన బీరువాలో దాచిపెట్టు. ఇంకో ముఖ్య విషయం, నేనిచ్చిన డబ్బు ఇంట్లో మన అమ్మాయి అబ్బాయికి కూడా చెప్పమాకు. ఈ డబ్బు ఒక్కటే కాదు, రేపెంతకంటే ఎక్కువ డబ్బు వస్తుంది. అది కూడా ప్రజల డబ్బే. బీరువాలో ఎవరికి కనపడకుండా కింద తాళం ఉన్న దాంట్లో భద్రపరచు. జాగ్రత్త.
న్యాయాధికారి భార్యకు డబ్బు కట్టలు ఇస్తూ మాట్లాడిన మాటలు వింటున్న రామయ్యకు గుండె దడదడ కొట్టుకుంది. న్యాయాధికారి మీద నమ్మకంతో తమకు దొరికిన బంగారు బిందెను పేద ప్రజలకు పంచమని చెబుదామనుకుంటే ఆయనేమో ప్రజల డబ్బునే కాజేసి ఇంట్లో దాచిపెట్టుకుంటున్నాడు. ఇలాంటి వారికి బిందె అప్పచెప్పాలా వద్దా అని మనసులో మదన పడుతున్నాడు.
అరే రామయ్య, బాగున్నావా? అమ్మాయి బాగుందా? ఇంట్లో బాగా గడుస్తుందారా? రాళ్లు బాగానే కొంటున్నారా మనూర్లో? అవును, ఈ సమయంలో ఎన్నడూ లేనిది నా దగ్గరికి వచ్చావేంట్రా? ఏమైనా సమస్య? నువ్వు రాళ్లు కొట్టే దగ్గర ఎవరైనా అడ్డుపడుతున్నారా? చెప్పురా. వాళ్ళెంతటి వారైనా సరే నీలాంటి పేదవాడికి అడ్డుపడితే అస్సలు సహించనురా. చెప్పురా, విషయమేంటి? ఎవడ్రా నిన్ను రాళ్లు కొట్టద్దని చెప్పేది?
న్యాయాధికారి అలా మాట్లాడేసరికి రామయ్యకు ఆయన మీద కొంచెం నమ్మకం కుదిరింది. ప్రజలకు మంచి చేసేవాడనుకున్నాడు. ఇంకో పక్క సందేహిస్తున్నాడు. ఆయనేమో తనకెళ్ళి తీక్షణంగా చూస్తున్నాడు. ఏమి చెయ్యాలి, విషయం చెప్పాలా వద్దా? ఇలా రామయ్య మనసు పరిపరి విధాలుగా పోతుంది.
దండాలు దొరగారు. మరి ఏమి లేదు బాబుగారు. అదేంటంటే మరి ఏంటంటే బాబుగారు, తమరితో చాలా ముఖ్య విషయం చెప్పేది ఉంది. అది ఊరికి ఉపయోగపడే విషయం అయ్యగారు.
అందుకని తమరొకసారి ఆ నల్లేరు గుట్టకాడికి రావాలి బాబుగారు. అక్కడైతే మీకు అన్ని విషయాలు చెప్తానండి. చాలా ముఖ్య విషయం బాబుగారు, దయచేసి రండి బాబు. ఏమిటో రామయ్య, ఈ మధ్య నీ బుర్ర బాగానే పనిచేస్తున్నట్టుందిరా. నీ పని నువ్వు చూసుకోకుండా ఊరి క్షేమం గురించి కూడా ఆలోచిస్తున్నావంటే అది చాలా మంచి పరిణామం రా. ఊరికి ఉపయోగపడేది అంటున్నావు కాబట్టి తప్పకుండా వస్తాను. నువ్వు నడుస్తుండు, నేను బండి మీద వస్తా. ఎంతకు నువ్వు కొట్టేది ఆ నల్లేరు కాడ కొట్టేగా? పద పద. అరే కోటయ్య, ఒకసారి బండి కట్టు, నల్లేరు గుట్ట వరకు వెళ్ళి వద్దాం.
అలా న్యాయాధికారి తన గుట్ట దగ్గరకు వస్తా ముందు నువ్వు వెళ్ళు అనేసరికి గబగబా తిరిగి గుట్ట వద్దకు బయలుదేరాడు. మళ్లీ రామయ్యలో ఆలోచన మొదలైంది. నిజంగా న్యాయాధికారి బంగారాన్ని డబ్బుగా మార్చి పేద ప్రజలకు ఉపయోగిస్తాడా, లేక స్వార్థంతో తన బీరువాలో దాచుకుంటాడా? ఇప్పుడు ఏమి చెయ్యాలి? ఆయనకు బంగారం బిందె విషయం చెప్పాలా వద్దా? రామయ్యలో ఆందోళన మొదలైంది. గబగబా అడ్డదారిలో గుట్టకు చేరాడు. న్యాయాధికారి బండిదారి కావడం వలన ఆలస్యమై ఇంకా వెళ్ళలేదు.
సీత, సీత, బిందె భద్రంగా ఉందా? మనం అనుకున్నట్టుగానే న్యాయాధికారిని కలిసి రమ్మని చెప్పా. కానీ ఆయన నమ్మబుద్ధి కావటం లేదు. నేను వెళ్ళేసరికి ప్రజల డబ్బు పెళ్ళానికి ఇచ్చి బీరువాలో దాయమని చెప్తున్నాడు. ఇప్పుడు బిందె తీసుకొని తన స్వార్థానికి వాడుకుంటాడేమోనని భయంగా ఉంది. అదిగో అదిగో వస్తున్నాడు, దూరంగా చూడు, ఆ వచ్చే బండి ఆయందే. ఇప్పుడేం చేద్దామే?
వామ్మో, అట్లాగా మామా, నువ్వు ఆయన కంటే ముందొచ్చి మంచి పని చేశావు. అలాంటి స్వార్థపరులకు ఈ బిందె దొరికిందంటే ఇక అంతే సంగతులు. ఒక పని చేద్దాం, ఈ బిందె ఆయనకు కనపడకుండా రాళ్లు కప్పి ఉంచుదాం. ఆయనకు ఏదో ఒకటి చెప్పు మామా, లేకపోతే బంగారం కాజేసేలా ఉన్నాడు. మనం ఎవరికీ అన్యాయం చేయకుండా కష్టపడి మన రెక్కల కష్టంతో బతికితే అదే మనకు శ్రీరామ రక్ష. మనమే బిందెను మన గుడిసెకు తీసుకుపోయి ఏమి చెయ్యాలా అని రాత్రికి ఆలోచిద్దాం. వీళ్ళిలా మాట్లాడుతుంటే న్యాయాధికారి బండి మీద ఊరు బయట నుండి చుట్టూ తిరిగి చివరకు నల్లేరుగుట్ట వద్దకు వచ్చాడు.
ఆ చెప్పురా రామయ్య, వచ్చాను ఇక్కడికి. ఏమిట్రా, ఏదో మన ఊరికి ఉపయోగపడే విషయం, నాకు తెలియని విషయం చెప్తా అన్నావు. నేను ప్రత్యేకంగా ఎందుకు వచ్చానో తెలుసారా? ప్రతి మనిషిలోనూ ఎవరికి తెలియని ఒక గొప్ప విషయం దాగి ఉంటుందని నేను నమ్ముతానురా. అదే నన్ను ఇంత దూరం లాక్కొచ్చింది. నువ్వు పేదవాడివైనా రాళ్లు కొట్టుకునేవాడివైనా నీలో కూడా గొప్ప విషయాలు దాగి ఉంటాయి. అది మా అందరికీ తెలియకపోవచ్చు కదా, అందుకోసమే దూరం వచ్చాను. ముఖ్యంగా ఊరి విషయం కాబట్టే దూరం వచ్చాను. లేకపోతే ఎవరు రమ్మన్నా రాను నేను. వాళ్లే నా దగ్గరికి పిలిపించుకుంటాను రా. చెప్పు ఏంటది? దొరగారు, మరి ఏంటంటే అది, ఈ నల్లేరుగుట్ట చుట్టుపక్కల మన ఊరి వాళ్లకు చాలా పొలాలున్నాయండి.
రోజు ఎంతో మంది నాగళ్ళు పట్టుకొని ఎరకలు పట్టుకొని పొలాలకి వస్తారు. అలాగే కూలివాళ్లు సద్దులు కట్టుకొని ఈ నల్లేరుగుట్ట పొలాలకు వచ్చి సాయంత్రం చీకటి పడ్డాక ఇంటికి బిక్కు బిక్కుమంటూ వెళ్తున్నారు. అయితే ఇక్కడ రావటానికి సరైన దారి లేదయ్యా. అన్నీ రాళ్ళు తుప్పలు, జిల్లేడు చెట్లతో నడవటానికి కూడా వీల్లేనంత విధంగా ఉందయ్యా. ఇక వర్షం పడిందంటే అసలు ఇక్కడికి రాలేము అయ్యగారు. అందుకని కొంచెం తమరు దయదలిచి గ్రామ పెద్దతో మాట్లాడి దారిని కొంచెం మరసపోయించి చక్కగా చేయండి అయ్యా. మీరు స్వయంగా చూస్తే గాని నమ్మరని ఇంత దూరం రమ్మన్నానండి. ఒరే రామయ్య, ఈ మాత్రం విషయం ఇంటి దగ్గర చెప్పినా వింటాను కదరా, ఇంత దూరం రప్పించాలా? సరేలే, ఏదేమైనా గాని ఇది మన ఊరి వాళ్లకు నిజంగానే పెద్ద సమస్య. ఇదే సమస్య గురించి గ్రామ పెద్దాన్ని మాట్లాడుతున్నాము. ఈ నెలలో ఈ సమస్యను పరిష్కరించే ప్రయత్నం చేస్తాం.
అలా న్యాయాధికారి అబద్ధం చెప్పి బంగారు బిందె ఆయనకు ఇవ్వకుండా తప్పించుకున్నందుకు రామయ్య మనసులో సంతోషిస్తున్నాడు. న్యాయాధికారి మాత్రం ఇంత ముఖ్యమైన సమస్య అని దృష్టికి తీసుకువచ్చినందుకు, ఊరి పట్ల బాధ్యతాయుతమైన ప్రేమకు రామయ్యను మనసులో అభినందించాడు. ఆయన బండి కనుచూపు మేర దాటగానే రామయ్య, సీత బంగారు బిందెను జాగ్రత్తగా తువ్వాలులో చుట్టి ఎవరికీ అనుమానం రాకుండా రాళ్లతో కప్పి తమ ఇంటికి బయలుదేరారు.
సీత, ఇప్పుడేం చేద్దామే? నాకేమో ఎవరైనా దొంగలు మన గుడిసె మీద పడి దీన్ని ఎత్తుకుపోతారేమోనని భయం వేస్తుంది. ఇంకో పక్క న్యాయాధికారికి ఒప్పచెప్దామనుకుంటే ఆయన దీన్ని ప్రజాక్షేమానికి ఉపయోగించకుండా తన స్వార్థానికి వాడుకుంటాడేమోనని అనుమానం కలుగుతుంది. మనమే దీన్ని ప్రజా సంక్షేమానికి ఉపయోగించాలనున్నా మనం ఆ పని చేయలేం. అందరూ మనని దొంగలని ముద్ర వేసి చెరసాలకు పంపిస్తారేమోనని భయం కలుగుతుంది. ఇప్పుడేం చేద్దాం సీత?
ఉండు మామా, కొద్దిసేపు ఈ బంగారాన్ని తనివి తీరా చూడని. అబ్బా, ఎంత మెరిసిపోతుందో చూడు. అసలు దేనికి లేని విలువ ఈ బంగారానికే ఎందుకున్నట్టు? మన పరిస్థితి ఎలా ఉందంటే పంచభక్ష పరమాన్నం ముందు పెట్టుకుని దాన్నే చూస్తూ గుటకలు మింగుతున్నట్టుంది. నిజంగా ఇంత బంగారం మన సొంతమైతే ముందు ఊళ్ళో మన గుడిసె దగ్గర నుండి ఆ నల్లేరు గుట్ట వరకు మంచి దారి వేపిద్దాం. తర్వాత మన ఊరి వీధుల్లో మురికి చేరి దోమలు ఎక్కువైపోయాయి, ఇదంతా శుభ్రం చేపిద్దాం. చీకటి పడితే ఊళ్ళో వెలుతురు ఉండదు కాబట్టి వీధి దీపాలు వేపిద్దాం. ఊళ్ళో గుడిసెలు ఉన్నోళ్ళందరికీ మంచి ఇల్లు కట్టిద్దాం. మన ఊరికి పెద్ద మంచినీటి బావిని తవ్విద్దాం. వృద్ధుల కోసం ధర్మసత్రాలు కట్టిద్దాం. ఊళ్ళో పిల్లలకు పాఠశాలలు కట్టిద్దాం. ఇంకా డబ్బు మిగిలితే పక్క ఊరు బాగు చేద్దాం. ఎలా ఉంది మామ నా ఆలోచన?
చాలా మంచి ఆలోచన సీత.
నేను అదే ఆలోచిస్తున్నా. కాకపోతే ఇప్పుడు ఎలా ఈ బంగారాన్ని ఎవరికి అందజేయాలి, ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు? చూసావా సీత, ఎంత విచిత్రం. కాకపోతే మనిషిని సాటి మనిషే నమ్మలేకపోతున్నాడు. క్షణం క్షణం అభద్రతాభావంలోకి వెళ్ళిపోతున్నాడు. సర్లే సీత, మనమేమీ తప్పు చేయలేదు, ఎవరినీ మోసం చేయలేదు, అన్నిటికీ పైన దేవుడున్నాడు.
అలా ఆలోచిస్తూ భార్యాభర్తలు రాత్రంతా బంగారు బిందెను చూసుకుంటూ ఎప్పుడో తెల్లవారుజామున నిద్రపోయారు. నిద్ర సరిగా లేకపోవటం వలన ఆలస్యంగా లేచారు. ఒక్కసారి ఉలికిపడ్డారు. బంగారు బిందె కనపడటం లేదు. ఇద్దరు ఇల్లంతా వెతికారు. బయటకు వచ్చి చూశారు. బిందె కనపడలేదు. ఇంతలో ఒక వ్యక్తి వచ్చి మిమ్మల్ని న్యాయాధికారి రమ్మంటున్నాడు అని చెప్పాడు. భయం భయంగా ఆయన వద్దకు వెళ్లారు.
శభాష్ రామయ్య, ఎప్పుడెప్పుడు పక్కవాడి సొమ్ము కాజేద్దామని, ఎవరి నెత్తిన శటగోపం పెట్టి డబ్బు దోచుకుందామని మంచి మానవత్వం, నీతి నిజాయితీ లేని సమాజంలో మీలాంటి నీతిమంతులు ఉన్నందుకు చాలా సంతోషంగా ఉందిరా. అది నా ఊర్లో ఉన్నందుకు చాలా గర్వంగా ఉంది. అదిగో మీకు దొరికిన బంగారు బిందె అక్కడుంది చూడు. అది నా దగ్గరికి ఎలా వచ్చిందా అని ఆశ్చర్యపోతున్నావా? చెబుతా వినండి. నిన్న నువ్వు నా ఇంటికి వచ్చి నల్లేరు గుట్ట వద్దకు రమ్మన్నప్పుడే నీ మనసులో ఏదో దాస్తున్నావని గ్రహించాను. అక్కడ నువ్వు మాట్లాడే మాటల్లో కూడా నిజం లేదని గ్రహించాను. ఓహో, రామయ్య ఏదో దాస్తున్నాడు, ఏమై ఉంటదా అని నా మనుషులను రాత్రి మీ ఇంటి చుట్టూ పెట్టానురా. రాత్రి మీరు మాట్లాడుకున్నదంతా వాళ్ళు నాకు చెప్పారు. అలాగే బంగారు బిందెను కూడా తెచ్చారు. నేను ఈ రోజే దాన్ని ప్రభుత్వానికి అందజేస్తాను. ఇంత నిజాయితీ పరులకు ప్రభుత్వం నజరానా కూడా ఇస్తుంది. అలాగే ఊరి తరపున నేను కూడా కొంత నజరానా ఇస్తాను. ఇదిగోండి, మీరు రాత్రి మాట్లాడుకుంటూ ఊరిని ఎలా బాగు చేయాలా చెప్పిన విషయాలు మొత్తం నేను వరుస క్రమంలో రాసుకున్నాను. ఇవన్నీ త్వరలో నేను నెరవేరుస్తాను. రామయ్య, ఇదిగో ఈ డబ్బు నా సంతోషం కొద్దీ ఇస్తున్నాను, తీసుకో, కాదని మాకురా.
న్యాయాధికారి మాటలకు రామయ్య దంపతులు ఎంతగానో సంతోషించారు. ఆ డబ్బులో కొంత తమ భవిష్యత్తు కోసం దాచి కొంత డబ్బుతో ఒక కుండను తీసుకుని వారు పనిచేస్తూ నలుగురికి ఉపాధి కల్పించి ఆనందంగా జీవించసాగారు. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.